హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. మనందరికీ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్లో వడ్డించే దోసకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అయితే ఈ చట్నీ ఎలా చేసుకోవాలో చాలామందికి తెలియదు. అలాంటి వారు ఒక్కసారి ఇక్కడ చెప్పిన విధంగా దోసకాయ పచ్చడిని అయితే ట్రై చేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరి ఈజీగా ఫంక్షన్ స్టైల్లో దోసకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక దోసకాయని తీసుకొని దానిపైన చెక్కు తీసేసి లోపల ఉన్న గుజ్జుని పక్కన పెట్టి పైన ఉన్న దాన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులోకి మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిర్చి, 2-3 స్పూన్ల పల్లీలు, అలాగే కొద్దిగా ఆయిలు, మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా దోసకాయలోని గుజ్జు అది, కొద్దిగా పసుపు, ఒక టమాటా, అలాగే ఒక ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని ఈ ముక్కలన్నిటిని మంచిగా మగ్గించుకోవాలి. ఇలా ముక్కలన్నీ మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటన్నిటిని చల్లారబెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే జీలకర్ర, కొద్దిగా చింతపండు గుజ్జు, వెల్లుల్లిపాయలు 4 లేదా 5, వీటన్నిటిని వేసుకొని ఒకసారి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి దోసకాయల్లో వేసి ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకోవాలి. దీనికోసం స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, అలాగే పోపు దినుసులు, ఎండుమిర్చి కూడా వేసుకొని ఈ పోపు దినుసుల్ని బాగా వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి దోసకాయ పచ్చడిలో ఈ తాలింపును వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఇలా సింపుల్గా చేసుకుంటే రుచికరమైన దోసకాయ పచ్చడి రెడీ. మరి ఈ దోసకాయ పచ్చడి నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరు.